దుర్దినం. గత డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం ఇదే రోజు మత ఛాందసవాదులు చేసినటువంటి హత్యలో భాగంగా, కుట్రలో భాగంగా చనిపోయినటువంటి మహాత్మా గాంధీ, మోహన్ చంద్ కరమ్ దాస్ మహాత్మా గాంధీ గారు డెబ్బై ఏడు వసంతాలు గడిచిపోయినప్పటికీ ఈ రోజుకే ఆయన్ని గుర్తు చేసుకుంటా ఉన్నామంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అనేక సంస్కృతులు, అనేక భాషలు మాట్లాడేటటువంటి వాళ్ళు, అనేక జాతులు, అనేక కులాలు, అనేక మతాలు, వాళ్ళందరినీ ఏకం చేస్తూ ఆ రోజు బ్రిటిష్ పాలకుల్ని పారదోలడంలో ముఖ్య పాత్ర వహించి, నాయకత్వం వహించి, ఈ దేశ ప్రజలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహనీయుడు గాంధీ మహాత్ముడు. ఆయన బాటలోనే కాంగ్రెస్ పార్టీ ఇవాళ వరకు నడుస్తూ ఉంది. రాబోయే తరాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్రామ స్వరాజ్యం దిశలో మహాత్మా గాంధీ గారి కోరిక మేరకు ఆయన ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నడుచుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుతూ మరి ఒక్కసారి మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. Thank you.